తర్వాత వస్తుంది అది కొత్త కొత్త కాన్సెప్ట్ చూస్తుంది నాకు ఇన్నోపు లేదు నువ్వు ఇనిస్ వచ్చి బాయ్ ఇక్కడే ఉంటున్నావా ఆ రోజు అలా అన్నందుకు సారీ ఆర్ యాక్చువల్లీ నువ్వు అంటే నాకు చాలా ఇష్టం శ్రీ నువ్వు అక్కడి నుంచి వచ్చేసిన తర్వాత నీకోసం చాలా సార్లు ట్రై చేశాను చూడు నా మీద ఉన్న ఇష్టాన్ని నీ స్టడీస్ మే పెట్టు కనీసం నీ కెరీర్ అన్న బాగుంటుంది ఇలా లవ్లు గివ్లు అంటు నా చుట్టూ తిరక్కు నీ ఫ్యూచర్ నా టైం రెండు వేస్ట్ అవుతాయి నమ్మొచ్చు మమ్మీ ఈరోజు మన ఎదురుంటి ఫ్లాట్ అబ్బాయిని పాస్పోర్ట్ ఆఫీస్కి రమ్మని అడుగుదాం అనుకుంటున్నాను నన్ను రామ్మని అడక్కు కావాలంటే నువ్వు వెళ్ళు మళ్ళీ అతను రానంటే అసహ్యంగా ఉంటుంది సరే నేనే అడుగుతా

వాచ్ ఓకే మేడం హా భార్గవి చెప్పు నువ్వు పాస్పోర్ట్ ఆఫీస్ దగ్గర ఉన్నావా అవును నీకెలా తెలుసు ఓ షిట్ కిషోర్ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చినట్టుంది నువ్వు అక్కడ ఉన్నావని ల్యాబ్ నుండి యాసిడ్ తీసుకొని బయలుదేరాడు నువ్వు ఇమిడియట్ గా అక్కడి నుంచి వెళ్ళిపో ఓ మై గాడ్ అయ్యో సారీ మేడం చూడలేదు బయలుదేరదామా ఏంటి స్వెట్ పట్టింది తుడుచుకో అసలు నీకు సిగ్గుందా మా అమ్మ నీతో ఎందుకు పంపించింది అనుకుంటున్నా ఒక ఆడపిల్లి ఒంటరికి వదిలేసి వెళ్ళిపోతావా నాకు ఏదైనా అయితే ఎవరు బాధ్యులు ఏమైంది ఇప్పుడు ఈ వాటర్ ప్లేస్ లో యాసిడ్ ఉంటుంటే యాసిడా అది ఎందుకు ఉంటది ఒళ్ళు పొలిసి ఇంకొకసారి నీతో వస్తే చెప్పు తీసుకుంటు Oh అయినా తన అలా ఎందుకు కొట్టుంటది ఏదో సీరియస్ ప్రాబ్లమ్ లో ఉన్నట్టుందిరా అయినా ఆ ప్లేస్ లో యాసిడ్ ఉండుంటే ముఖం కాలిపోయేది థ్యాంక్ గాడ్ ఆగేవు హే సారీ ఆర్ యాక్చువల్లీ నిన్న అనుకోకుండా ఇట్స్ ఓకే ఆర్ ఒక్కదాంతా సరిపెట్టారు కదా ఇది రెండోది ఎక్స్పైర్ యాత్రడా సరే ఎక్కడికి వెళ్తున్నావ్ ఈ రోజు అన్న పాస్‌పోర్ట్ వర్క్ కంప్లీట్ చేయాలి యు వాంట్ మీ టు కమ్ yes నేను ఫ్రీ నే అది కదరా నీకు ఏదో పని ఉంది అని చెప్పు పని ఉంది నాకు కాదురా నీకు ఈ రోజు ఎలాగైనా సరే శ్రేయ పన్ కంప్లీట్ చేసి వస్తా థాంక్యూ థాంక్స్ అ లాట్ వెళ్దామా ఆ ఆకలేస్తుంది ఏమన్నా తిందామా సరే ఏం తిందాం ఆ యాస్ యు విష్ బట్ ఐ యామ్ ఫీలింగ్ సో హంగ్రీ

ఇఫ్ యు బిలీవ్ ఆర్ నాట్ మనం ఊహించినవేవో మన లైఫ్ లో జరుగుతూనే ఉంటాయి తెలుసా ఇలాంటి సోది కబులు మాత్రం బాగా చెప్తావు గానీ అడిగిన దానికి మాత్రం అంత చెప్పు అది కాదు శ్రేయ నాకు యాక్చువల్ గా ఫ్యామిలీ మ్యాటర్స్ డిస్కస్ చేయడం ఇష్టం ఉండదు అబచా వేరే అమ్మాయిల దగ్గర పెళ్లి పెళ్ళా మాట ఎత్తితే చాలు వాళ్ళే ఎస్కేప్ అవుతారు మీ అబ్బాయిలు ఏ వెయిట్ వెయిట్ ఐల్ పే ఐన నా పని మీద వచ్చి నువ్వు బిల్ పే చేయడం ఏంటి శ్రేయ ఇట్స్ ఓకే యార్ వి ఆర్ ఫ్రెండ్స్ రైట్ హే సారీ ఫ్రెండ్షిప్ నా కలిసినాదు నేను ఎవరితోనైనా క్లోజ్ గా ఉంటే ఆ ఫ్రెండ్షిప్ తొందరగా కట్టేపోతుంది అందులో బాయ్స్ తో అసలు ఫ్రెండ్షిప్ చేయను హే మాటల్లో పడి నేను ఫ్రెండ్షిప్ అన్నా నేను గర్ల్స్ తో ఫ్రెండ్షిప్ నాకు అసలు వచ్చరాదు బాబోయ్ ఎవర్ మనీ వాళ్ళు పే చేసుకుంటే ప్రాబ్లమే లేదు కదా అప్పుడు ఎవరు ఎవరి దగ్గర ఏమీ ఎక్స్పెక్ట్ చేయరు ఎక్స్పెక్ట్ ఆ స్ట్రేంజ్ రిజిస్టర్ హోల్డ్ ఉంది లైన్ ఇదిగో ఫోన్ ఎక్కడ పడితే అక్కడ పెట్టి మర్చిపోతావు ఎవరు ఎవరో నాకేం తెలుసు మాట్లాడు హలో ఐ'మ్ సారీ రాశ్రీయ ప్లీజ్ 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 ఫోన్ పెట్టుకో ను నన్న అవాయిడ్ చేస్తుంటే తట్టుకోలేకపోతున్నాను ప్లీజ్ ట్రై టు అండర్స్టాండ్ మీ చూడు కిషోర్ నీతో మాట్లాడడం నాకు ఇష్టం లేదు నిన్న ఎప్పుడు నేను ఎంటర్టైన్ చేయలేదు శ్రేయ నన్ను ఎందుకు ఇలా టార్చర్ పెడుతున్నా అది కాదు ఇంకెప్పుడూ నాకు ఫోన్ చేయకు ఏంటే మంచిగా మాట్లాడుతుంటే నెత్తికెక్కుతున్నావు ఎవడే ఆడు చాక్లెట్ రూమ్ లో నా దగ్గర వాడి దగ్గర ఉన్నదేంటి మోస్ తగ్గిపోయిందా మచ్ అంటే సెల్ఫిష్ నీ అవసరాలకి పాడుగు మొన్న నేను ఈరోజు పాడు నీ టైం దగ్గర పడిందే ఉండే

సూపర్ ఉందిరా నాకు తెలుసురా నేనంటే నీకు చాలా లభాని ప్రేమ తొక్క యదవ గౌరంగ పాటలు పాడుకోవచ్చు ఎవరు మాట నువ్వు ఎరా బామార్థి భూపేంద్ర సినిమా ఆయన ఆదర్శంగా తీసుకున్న కొంతమంది రోజు రోజుకి చేంజ్ అవుతున్నారులే అందుకే ఆ మహానుభావుడు హాస్యలు ఒకసారి గుర్తు చేద్దామని రే శ్రేయ గుడికి తీసుకెళ్ళమంది తీసుకెళ్ళా అంతే నేనేమన్నా రే ఫస్ట్ వాళ్ళ అమ్మ వచ్చి అడిగిందన్నో తోడుకెళ్ళు కర్రీస్ కోసం కకుర్త పడ్డాం ఓకే సెకండ్ ఆ అమ్మాయి వచ్చి అడిగిందన్నో పని చేసి పెట్టాం శ్రీయా నన్ను గుడికి తీసుకెళ్ళమంది అన్న తీసుకెళ్ళో తీసుకొచ్చావు రేపు నిన్ను ఎవరు అడగరు ఏవి చెప్పరు ఆ నువ్వే ఓల్డ్ స్టోరీ రిపీట్ దానికత పెట్టాను తినికెత్త పెట్టాను అస్సలు లవ్వే నీ

బా ఏంటి శ్రేయాక్ ఫోన్ చేద్దాం ఈ టైంలో బాగోదేమో పోనీ మెసేజ్ చేద్దాం సర్లే రేపు పొద్దున్న చూసుకుందాం కష్టపడి అంత దూరం తీసుకెళ్తే కనీసం థ్యాంక్స్ కూడా చెప్పు ఐఎమ్ వెరీ గుడ్ బాయ్ ఇంకా పడుకోలేదా ఈ మనిషి శ్రేయ ఇంకా పడుకోలేదా ఏం లేదు యూట్యూబ్ లో స్కూప్స్ చూస్తున్నాను శ్రేయ నువ్వు అటు గమనించావా నువ్వు చాలా హ్యాపీగా ఉన్నావు నువ్వు నా పక్కన ఉంటే చాలా సెక్యూర్ గా ఫీల్ అవుతున్నాను ఏ అమ్మైనా నీలాంటి హస్బెండే కదా కోరుకుంటుంది అంత లేదు నీ వైఫ్ చాలా లక్కి థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ నథింగ్ లైక్ దాట్

ఇక్కడ బస్ దగ్గరికి రావచ్చు కదా కొంచెం కింద హలో బస్ దగ్గరికి వచ్చు కదా పొద్దున్నేంటి అడ్రస్ ఉందిగా నేను వచ్చిన ప్రతిసారి ఇల్లు మారుతాం నేను పాత బట్టను వస్తే నువ్వు కొత్త అడ్రస్ చెప్తావు

ఎవరు ఆడే బయ్యారం శ్రీనివాసరావు అని పేరెట్టాం వాడు స్టైల్ కోసం శ్రీ అని పిలిపించుకుంటాడు సార్ అల్లుడు అంటున్నారు అతని పెళ్లి చేసుకుంది మీ అమ్మాయి ఆ పెళ్ళాడు బూడిదా ఆడు నా మేనలుడు సాఫ్ట్వేర్ మంచి భూమిలో ఉన్నప్పుడు మంచి సంబంధాలు వచ్చినాయి భూమి పడిపోయాక పోయినాయి ఇప్పుడు మళ్ళీ సాఫ్ట్వేర్ రూపొందుకుందని ఇదిగో ఈ ఫోటోలు అన్ని తెచ్చాను అతనికి నిజంగానే పెళ్లి కాలేదా వాట్ డూ యూ మీన్ అంటే నేను అబద్ధాలు చెప్తున్నానా నిజాలు చెప్పడం కోసం నాలుగు మీద ఆర్థిక పౌరు పెట్టుకుని పెట్టుకుని ఎలా మర్చబడిందో చూడు ఈ సత్యరాజు పీక మీద కత్తి పెట్టి అబద్ధమాడమన్న ఆడడు అయినా మాకు చెప్తూనే ఉన్నాను వయసులో ఉన్న వాళ్ళు సహజీవనం కోరుకుంటారు పెళ్లి చేసేద్దామే అని వింటేనా అంటే మరి నిజంగానే పెళ్లి కలిదా మళ్ళీ అదే మాట కాలేదు కాదు మాకు తెలవకుండా కాకూడదు నువ్వు ఫిక్స్ అయిపో చాలా మంచిదాన్ని ఉన్నావు అమ్మా ఏంట్రా ఇద్దరు కలిసి వస్తున్నారు ఒకసారి అమ్మాయికి క్లోజ్ పేసుకో అవునరా శ్రేయ ఎక్స్ప్రెషన్ లో కూడా ఏదో తేడా ఉంది ఏమన్నా లూజ్ బాగుడు బాగుంటాడంటావా అసలే మీ మామ నిజం నిప్పుల సీరియల్ డైరెక్టర్ నీకు పెళ్లి కలసిన విషయం మనం కూడా తెలిసిందనుకో ఇకి ఫుల్ పందరికే ఎలా కూసేస్తాడు తన కొబ్బరిని కూడా ఇంత ఇంట్రెస్ట్ ఆ పెట్టాడు చప్పట నుంచి మా ఊరు నుంచానండి ఈ సిటీలో అపార్ట్మెంట్స్ కి ఎంతో మంది విజిటర్స్ వస్తూ ఉంటారు పోతూ ఉంటారు కానీ మనమగడ లోకల్ అచ్చా గురించి గుర్తి తెలుసుకో అడొక్కసారి కమిట్ అయిడంటే ఆడి మాట ఆడేయండో ఇంతకీ ఎవరున్నాయినా నేనే ఎర్తలహల ఫోటో కరగైంది రాసుకో అమ్మ అయితే అలా చెప్పావు నువ్వు ఎందుకంత కోపంగా ఉంది ఆ చెప్పి ఉంటాడు మొఖం చూడు హోయ్ ఏం చెప్పా సరిగ్గా చెప్పు ల అసలేం జరుగుతుందిరా ఇక్కడ ఈ అపార్ట్మెంట్ ఏంటి ఈ మనుషులేంటి వాళ్ళ క్యారెక్టరైజేషన్స్ ఏంటి ఈ అబద్ధాలేంటి మీరు చెప్పే మాటలకి మీ ఎక్స్ప్రెషన్స్కి ఎక్కడా పొందన కుదరట్లేదు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు తెలవాలి తెలవాలి తెలిసి తీరా ఇప్పుడు లే కదా ఇప్పుడు నీ ఒంటికి పండిన కొన్ని అబద్ధాలు చెప్తాను జాగ్రత్తగా డైజెస్ట్ చేసుకో నువ్వు నాకు పిల్లలు ఇచ్చినావే నాకు పెళ్ళై తొమ్మిది నెలలైంది అంతేకాదు నా పిల్ల ఆరు నెలలు కడుపుతే డెలివరీకి వెళ్ళింది ఇవన్నీ జాగ్రత్తగా మెయింటైన్ చేయిందా ఏంటయ్యా మీ మావయ్య గారు వచ్చారంట కదా అవునండి వాళ్ళ మావయ్య నేనే వచ్చానండి కూర్చోండి మీరు ఎలా కూర్చోండి ఏంటని గారు అమ్మాయి ఎలా ఉంది చాలా బాగుందండి ఇప్పుడు అమ్మాయికి ఎన్నో నెలలు ఎన్నో నెల అంటే మూడో నాలుగో అయ్యారా క్రింది నెల ఆరో నెల అన్నట్టు గుర్తు ఆరే అంటీ మావయ్యకి కొంచెం మతి మరుపు అయ్యో పాపం అదేప్పటి అదే మీరు ఎంటర్ అయినప్పటి నుంచేనండి భలే తమాషా మనిషి అండి మీరు ఎంతకే ఎంతమంది పిల్లలు మీకు ఆ ఎంతమంది అంటే ఎంతమందిని చెప్పారరా ముగ్రం అల్గిరా ముగ్రం అంకుల్ కొంచెం బతిరిపోయింది అదేంటయ్యా మీ నాన్నగారు వస్తే పలకరించకుండా అలా చూస్తావేంటి నిన్నేరా ఏంటి నా కొడుక టాటా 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 డాడీ ఆ చింది కూర నో నో పడిపోయింది ఏంటి పడిపోలేదు ఆగింది ప్రోగ్రామ్ వచ్చేలో కేబుల్ సిగ్నల్ లా అయినా మావయ్యకి ఏం తెలియనట్టు వీడిదంతా మా అత్తే పోలి కాంటీ నత్తి

నిన్న అబద్ధాలా ఊళ్ళో ఎవడో కేసులో అబద్ధం చెప్పలేక ఆరు సంవత్సరాలు కోర్టు చుట్టూ తిరిగారు నిజం చిన్న భయంతో అయ్యి బాబోయ్ నన్ను వదిలేయండిరా ఇప్పుడే మా ఊరు బస్సు ఎక్కినే వెళ్ళిపోతాను అది కాదు వద్దురా మూడు అబద్ధాలకే ముప్పై మోషన్స్ అయినాయి నా ప్రాణాల మీద ప్రేమ ఉంటే నన్ను వదిలేండి రా దండం పెడతాను ఒరే బ్యాగ్ తీసుకెళ్ళి బండి తీసి ఒరే మేనలుడు చెప్పాయ్ ని అబద్ధాలు చెప్పి హైదరాబాద్ లో బతకడం అవసరం అంటావా ఒరే బండి స్టార్ట్ చేయరా చేసా గేర్లో పెట్టు పెట్టా నేను చెప్పాను చెప్పు చెప్పిన నేను వెలుపు లేకపోతే నన్ను చంపేస్తాడు ఏంటి ఒరే అల్లుడు చెప్పాయ్ నీకు పెళ్ళి అమ్మాయికి అమ్మాయి చెప్పేసి అంటారా